ప్రారంభించాను, అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశాను. ఇప్పుడు అక్కడ నన్ను గుర్తుపెట్టుకోకపోవచ్చు, కానీ నా మనసులో ఒక తృప్తి ఉంటుంది, నేను మంచి పని చేశానని, నా వల్ల హైదరాబాదు బాగుపడిందని. మొన్న నన్ను జైల్లో పెడితే ఎవరు కూడా నమ్మలేదు నేను తప్పు చేశానని. చేయని తప్పుకు నన్ను జైల్లో పెట్టి హింసించారు. కానీ నేను జైల్లో ఉన్నప్పుడు 80 దేశాల్లో నా కోసం 53 రోజులు పోరాడారంటే, రాష్ట్రమంతా పోరాడారంటే, అన్ని దేవాలయాల్లో, అన్ని మసీదుల్లో, చర్చిల్లో ప్రార్థనలు చేశారంటే దానికంటే ఒక నాయకుడిగా నేను ఏం కోరుకుంటానని చెప్పి మీకు తెలియజేస్తున్నా. అందుకే నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, ఈరోజు మీరందరూ ఒక ప్రతిజ్ఞ చేయాలి. ఆ ప్రతిజ్ఞ 13వ తారీఖున ప్రతి ఒక్కరూ ఓటేస్తామని, తద్వారా మార్పుకు నాంది పలుకుతామని, మన భవిష్యత్తుకు నాంది పలుకుతామని గట్టిగా చప్పట్లు కొట్టి హర్షాన్ని, ఆమోదాన్ని, సంకల్పాన్ని చేయాలి. మీరు ఓటేయడమే కాదు, మీ ఇంట్లో ఉండే వాళ్ళ దగ్గర ఓటు వేయించాలి. మీ కుటుంబం వేయడమే కాదు, పక్కింట్లో ఓటు వేయించాలి. మీ బంధువులు, మీ స్నేహితులు అందరిలో కూడా చైతన్యం తీసుకొచ్చి ప్రతి ఒక్కరి ఓటు వేయించండి. ఆ తర్వాత మాకు వదిలిపెట్టండి, నేను వస్తానే ఉంటా విశాఖపట్నానికి. ఎక్కడికి పోయినప్పుడు కూడా నాకు లేని ఆనందం, హుషారు, ఎనర్జీ విశాఖపట్నానికి వస్తే నాకు వస్తుంది. దానికి కారణం మీ మంచితనం. అందుకే మిమ్మల్ని అందరినీ మరొక్కసారి కోరుకుంటూ బ్రహ్మాండమైన మెజారిటీతో ఒక పక్క విష్ణు కుమార్ రాజు గారిని కమలం పువ్వు గుర్తుకు ఓటేయాలి. సమర్థుడు, సమయస్ఫూర్తి ఉంటుంది. వారితో నేను ఎమ్మెల్యేగా కూడా పనిచేశాను. ఆ రోజు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చాలా సమయస్ఫూర్తితో అన్ని సమస్యలపైన కూడా స్పందించే వ్యక్తి విష్ణుకుమార్ రాజు గారు. ఆయన్ని గెలిపిస్తాని, కమలం గుర్తుకే ఓటేస్తామని గట్టిగా చప్పట్లు కొట్టి హర్షాన్ని, ఆమోదాన్ని తెలియజేయాలి. అదే సమయంలో Bharat parliament member, last year పోయినసారే parliament member కావాల్సింది, చిన్నగా మిస్ అయిపోయాడు. ఇప్పుడు నేను మిమ్మల్ని అందరినీ గెలుస్తున్నాడు. అతి పెద్ద మెజారిటీతో గెలవాలి.
పార్లమెంట్లో విశాఖపట్నం గళం వినిపించాలి. మీ సమస్యల పైన చదువుకున్న వ్యక్తి, గీతం యూనివర్సిటీ ప్రెసిడెంట్, అవగాహన ఉంది, నెట్వర్క్ చేసే ఇది ఉంది. తప్పకుండా ఇక్కడ ఉండే వాళ్ళన్ని పనులు చేయడానికి కానీ మీకు ఉద్యోగాలు క్రియేట్. పార్లమెంటుకి భరత్ని సైకిల్ గుర్తు పైన గెలిపించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. అదే మాదిరిగా ఇక్కడే వంశీ, విశాఖపట్నం సౌత్ సిట్టింగ్ ఎమ్మెల్సీగా ఉండి పదవీ కాలం ఉన్నా ఈ పార్టీ వల్ల లాభం లేదు, ఈ పదవి నాకొద్దని ఎమ్మెల్సీకి రాజీనామా చేసి జనసేనలో చేరిన వ్యక్తి. విశాఖపట్నం సౌత్ గాజు గ్లాసు ఒకటే చెప్తున్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ కి, గ్లాసు జోలుకొస్తే పదును పెడతారు. కూడా విశాఖపట్నంలో గాజు గ్లాసుకి ఓటేసి అఖండ మెజారిటీతో గెలిపించి ఏదైతే మీరందరూ కానుగ్గా ఇవ్వాల్సిన బాధ్యత మీరందరి పైన ఉంది. అదే మాదిరిగా ఈరోజు భీమిలి అనుభవజ్ఞుడు, ఒకప్పుడు ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు, ఈసారి భీమిలి నుంచి పోటీ చేస్తున్నారు. గెలుపు తథ్యం, మంచి మెజారిటీతో గెలిపించాల్సిందిగా, ఒక సీనియర్ నాయకుడిని గెలిపించుకోవాల్సిందిగా కోరుతూ గంటా భీమిలి అభ్యర్థి సైకిల్ గుర్తు ప్రతి ఒక్కరూ ఓటేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. రామకృష్ణ బాబు.